హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. నేను చాలా బాగున్నాను. సో నిన్నటి వీడియోకి చాలామంది ఏం చెప్పారంటే, ఇల్లు బాగుంది కదా, ఇల్లు మారండి, మీ హస్బెండ్ చెప్పారు కదా అని చెప్పేసి అయితే అన్నారు. సో వీడియో లాస్ట్లో నేను ఒక మాట చెప్పాను, అది మీరు వినిపించుకోలేదు అనుకుంటా. ఓనర్స్ అయితే ఫోర్ మంత్స్లో ఖాళీ చేసే వాళ్ళ కోసం వెతుకుతున్నారు, లేదంటే వాళ్ళే షిఫ్ట్ అవుతాం, ఏ విషయం చెప్తానన్నారు. కానీ మాకైతే ఇంకా కాల్ రాలేదు. ఇంకా మార్నింగ్ అయితే లేచాము. క్లైమేట్ అయితే ఫుల్ వర్షము, చల్లగా ఉంటుంది. వర్షం అంటే వర్షం ఏం పడట్లేదు కానీ చల్లగా ఉంది. నిన్న కూడా టిఫిన్కి వెళ్ళలేదు, బయట నుండి తెప్పించాను. ఇంక ఇలా కాదులే అని చెప్పేసి ఇంకా గోధుమ పిండితోటి గోధుమ దోశలు అయితే వేద్దామని చెప్పి ఇట్లా కలిపేసి అయితే వేసేసిన. పద్దాకా బయట ఫుడ్ ఏం తింటాంలే అని చెప్పి. సో ముగ్గురు తినాలంటే బయట ఫిఫ్టీ టు సిక్స్టీ రూపీస్ అయిపోతాయి. ఆ డబ్బులు ఉంటే ఎందుకు కొందుకు పనికి వస్తాయి కదా, ఇంట్లో చేసుకుంటే అయిపోయాయి. నాకు అదేంటో కానీ ఒక ఒక బ్యాడ్ హ్యాబిట్ లాగా ఇంకా టిఫిన్ ఒక్కసారి వేయడం మానేసానంటే టూ త్రీ డేస్ దాకా ఇంకేయను అనమాట. ఇంకా అవి చూసారు కదా, మార్నింగ్ మార్నింగ్ మొదలెట్టాడు ఏడుపు, అమ్మొద్దు అమ్మొద్దు అమ్మొద్దు, నేను వద్దు, ఒకసారి అలా అనొద్దు, అందరూ వద్దు ఆయనకి. ఏంటో మరి అదొక ఆట, మరి ఏమ తెలీదు, ఏమంటున్నాడో తెలియకుండానే అనేస్తాడు. వాళ్ళ నాన్న ఎత్తుకోవాలంట, మిక్సీ కూడా వేయద్దు. ఇంకా మా వారేమో చట్నీ చేస్తున్నారు. చూసారు కదా, మేము చట్నీ సింపుల్గా అలా చేసేసుకుంటాం. పల్లి చట్నీ ఏముండదు, ఆ వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు వేసేసుకొని పచ్చిమిరపకాయలు అండ్ పల్లీలు వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటాం, వాటర్ వేసేసుకొని ఇంకా అంతే సింపుల్గా ఉంటుంది. ఇంక ఇంతలోపు జశ్వంత్ కూడా వచ్చేసాడు. దోశలు అయితే భలే వచ్చాయండి, భలే పర్ఫెక్ట్గా వచ్చాయి. అవి ఒకటికి మించి అసలు తినడు, ఎప్పుడు లావు అవుతాడేమో తెలీదు. లావు అవ్వకపోతే అవ్వబోయాడులే కానీ యాక్టివ్గా ఉంటే చాలు, అదే అనుకుంటాను నేను ఇంకా. సో లావుగా ఉన్నంత మాత్రాన స్ట్రాంగ్ అని కాదు కదా, అలానే బక్కగా ఉన్నంత మాత్రాన వీక్ అని కాదు. సో మీడియంగా ఉంటే బెటర్ అనేది ఒపీనియన్ అంద. ఎందుకంటే మనకి సొసైటల్ చుట్టుపక్కల ప్రెషర్ ఎక్కువగా ఉండిద్ది కదా, అందుకని చెప్తున్నా. సో ఇక్కడ అంటే దెబ్బ తగిలిందంట, అమ్మా దెబ్బ దెబ్బ అని చెప్తున్నాడు. సో సండే కదా, ఇంకేమన్నా నాన్ వెజ్ వండుకుందాం అనుకుంటున్నాం. సో వాళ్ళు ఏమన్నా చెప్తారని వెయిట్ చేస్తున్నాము, ఇంకా అయితే ఏం చెప్పలేదు. సో వెయిట్ చేస్తూ ఉన్నాము. హవికి ఫ్రెష్ చేంజ్ చేశాను, ఇంక వాళ్ళ నాన్న కూడా ఫ్రెష్ అయిపోయి ఇక దేవుడి దగ్గర పూజ చేస్తుంటే పువ్వులు ఇస్తాడంట అని చెప్పి, ఒక్కొక్క పువ్వు ఇవ్వు నాన్న అంటే గుట్లు గుట్లు కుప్పలు కుప్పలు తీసి ఇచ్చేస్తున్నాడు. అన్ని పూలు ఒకసారి తీసుకోలేరు కదా, ఒక్క పువ్వు ఇవ్వు నాన్న, ఒక్క పువ్వు ఇవ్వు నాన్న అంటే ఇవ్వట్లేదు. సో ఇంకా వాళ్ళు ఏ విషయమో చెప్పలేదు అంటే కనుక మళ్ళీ మేము బయటకు వెళ్ళి ఇల్లులు అయితే చూద్దామని అయితే అనుకుంటున్నాము. సో ఒకసారి లంచ్కి ప్రిపేర్ చేసేసుకొని వెళ్దాము, మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ కుక్ చేసుకోవడం ఇదంతా అవ్వదు. బయట నుండి తెచ్చుకుంటే ఎందుకు నాకు అస్సలు నచ్చట్లేదు, ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడమే బెటర్ అని నాకు అనిపిస్తుంది. సో ముందు పూజ చేసేస్తే నాన్ వెజ్ ఏమన్నా వండుకోవాలన్నా పూజ అయిపోయింది అనుకోండి, ప్రశాంతంగా ఉండిద్ది. అదేంటో కానీ రోజు పూజ చేయకపోతే అసలు మనసంతా ఒక రకంగా ఉండిద్ది. ఎవరో ఒకరు పూజ చేసినా సరే ఆ వచ్చే పాజిటివ్ ఎనర్జీ అయితే సూపర్గా ఉండిద్ది. సో మీరు కూడా రోజు నిత్య దీపారాధన చేస్తారా లేదా అనేది చెప్పడం మాత్రం మర్చిపోద్దు. నాకు తెలిసి చాలామందే చేస్తారు. సో మీరు లేదు కొన్ని స్పెషల్ డేస్లోనే చేస్తారనేది చెప్పండి. ఇక్కడ హవి గారు కూడా పూలు పెట్టేస్తారంట, ఇంకా ఆయనే చూస్తున్నాడు, చూసారు కదా. సో ఇంక నేనైతే ఫిక్స్ అయిపోయాను బాబాయ్, ఇంక ఇప్పుడు అర్జెంటుగా నేను టిఫిన్కి వేసేయాలి, లేదంటే ఇంక మర్చిపోతాను అని చెప్పేసి. ఇంకా బ్రౌన్ రైస్ కూడా అయిపోయాయి, ఇంకా లాస్ట్కి వచ్చేసింది అనమాట. ఇంకా వైట్ రైస్ అయితే తీసుకురమ్మని చెప్పేసాను మా వారికి, తీసుకొస్తానన్నారు. ఇంకా నా దగ్గర కొంచెం బియ్యం ఉన్నాయి కదా, అవి కొంచెము ఇంకా బ్రౌన్ రైస్ కొంచెం అయితే మిక్స్ చేసి ఇంకా అన్నం వండేస్తా, ఈ పూటకు సరిపోతాయి. సాయంత్రానికి మాత్రం మాకు రైస్ కావాలి. కానీ ఏంటో బ్రౌన్ రైస్ తినేసిన తర్వాత ఈ వైట్ రైస్ తినాలంటే ఏంటో సన్నగా తెల్లగా నచ్చట్లేదు తినడానికి, చూడడానికి. మళ్ళీ బ్రౌన్ రైస్ తెచ్చుకోవాలా, అవి కూడా మంచిగానే పడ్డాయి, సింగిల్ పాలిష్ ఏం తెచ్చుకోవాలా.
కానీ కొంతమంది ఏమంటున్నారంటే బ్రౌన్ రైస్ కూడా మంచిది కాదంటున్నారు. నాకు అసలు ఏం అర్థం కావట్లేదు, ఏం తినాలో ఏంటో అర్థం కావట్లేదు. సో ఇంకా ప్రస్తుతానికి అట్లయితే రెండు మిక్స్ చేసేసి అయితే అన్నం వండేద్దామని చెప్పి పెట్టేశాను. ఇక మా వారు బయటికి వెళ్ళి చికెన్ కూడా తీసుకొని వచ్చేసారు. ఇంకా నేను ఫ్రెష్ కాలేదు, వాళ్ళిద్దరు ఫ్రెష్ అయిపోయారు. కానీ ఇంకా చికెన్ కూడా తీసుకొచ్చారు కదా, చికెన్ కూడా కట్ చేసేసి ఇంకా అది కూడా వాష్ చేసేసి ఇంకా కావాల్సినవన్నీ కట్ చేసి ఇచ్చేసానంటే తెలుసు కదా మీకు వీకెండ్ అంటే సండే అంటే ఎవరు వంట చేస్తారో చెప్పండి. నేను చేస్తాను ఎప్పుడైనా, మా ఆయనే చేస్తారు. సో అట్లా అనమాట. ఇంకా నిన్న నైట్ అయితే ఫుల్ హెడేక్ వచ్చేసింది. ఇంక ఎట్లా కొట్లా ఫిక్స్ అయిపోయి సరే ఇంకా ఏడు వేలకి వెళ్ళిపోదాంలే అని చెప్పి అయితే వెళ్దాం అనుకున్నా. ఇల్లు బాగుంది బాగుంది అంటున్నారు కానీ నాకేంటంటే ప్రాబ్లం, కిచెన్లో ఉంటే నాకు ఇంకా బయట ఏం కనిపించట్లేదు, అదొక ప్రాబ్లం అనమాట నాకు, అదొక రోగం లాగా. సో టిఫిన్కి అయితే నానబెట్టేసుకున్నాను, దోశలకు వేసేసాను. చాలా రోజులైంది దోశలు ఇంట్లో వేసుకోను అని చెప్పేసి. ఇక చికెన్ కూడా కడిగేసి ఉల్లిపాయ పచ్చిమిరకాయలు మా వారికి కట్ చేసి ఇచ్చాను. ఈరోజు చాలా సింపుల్గా చేసేసుకుందాము, టమాటాలు ఏమీ వద్దులే అని. మాకు ఏంటంటే హాఫ్ కేజీ పావు కేజీ కూడా ఎక్కువైపోయింది అనమాట. అంతకంటే ఎక్కువ తినలేం కదా, ఇద్దరమే కదా. అవి ఏం తినడు, ఒక పీసు రెండు పీసులో తినడం కూడా గ్రేటే. అది కూడా బాగా అన్నంలో కలిపేసి కారం లేకుండా చిన్న చిన్న ముక్కలు చేస్తే తింటాడు, లేకపోతే లేదు. ఇక్కడ వచ్చిన పెద్ద సమస్య ఏంటంటే ఈ పక్కన పిల్లలు కొత్త బొమ్మలు తెచ్చుకున్నారు. అదేంటో కానీ వాళ్ళు ఏ బొమ్మలు తెచ్చుకున్నా సరే అవి ఆగం ఆగం చేస్తూ ఉంటాడు. పాపం వాళ్ళు కూడా ఏమనరు, హవి బొమ్మలతో అలాగే ఆడుకుంటారు. వాళ్ళు ఏమన్నా బొమ్మలు తెచ్చినా సరే హవికి కూడా అలాగే ఇస్తారు. సో ఒక మందిగా నాకు ఇక్కడ నుంచి వెళ్ళాలంటే కూడా ఈ పిల్లలతో వీళ్ళతోటి హవికి బాగా అలవాటు అయిపోయింది కదా. ఇంకా ఈ పిల్లలైతే మనం చెప్పిన మాట కూడా వింటారు, చక్కగా ఆడుకుంటారు, పిల్లోడిని ఏమి ఇబ్బంది పెట్టరు అని చెప్పేసి అదొక భయం. ఇంకా పిల్లలు పుట్టినాక ఇంకా అదే కదా మన ఆలోచన, పిల్లలు సేఫ్గా ఉండాలి, పిల్లలు హ్యాపీగా ఉండాలి, పిల్లలకి అన్ని ఫెసిలిటీస్ ఉండాలని చూసుకుంటాము. కానీ ఇంక ఇట్లాగా రెంట్ అనేసరికి కొంచెం బాధగా భారంగా ఉండిద్ది కదా నెలకి ఇన్ని వేలంటే. చూడండి చెప్పే కొద్దిగా ఎక్కేసి పడిపోబోయాడు, పట్టుకున్నాంలేండి మేమిద్దరము. వాళ్ళ బాణం వాళ్ళకి ఇవ్వకుండా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పి ఇప్పుడు ఈ మధ్య ఆది పురుషులో జై శ్రీరామ్ సాంగ్ వింటా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనడం, ఇంకా బాణం అమ్మ బాణం బాణం అని చెప్పి అట్లా చేస్తున్నాడు. యాక్చువల్లీ నేను కరెక్ట్గా బిట్టప్పుడు నేను వాయిస్ తీయలేదే, నేను వీడియో తీయలేదు. భలే అన్నాడులే, భలే క్యూట్గా అనిపించింది నాకు. కొన్నిసార్లు హవి చేసే బళ్ళు భలే ముద్దుగా ఉంటాయి. ఇంక ఇక్కడ ఇందాక ఆయిల్ వేసేసి ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసారు కదా, అవి కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు అల్లం పేస్ట్ అయితే వేసేసి, అల్లం పేస్ట్ కూడా పచ్చి వాసన పోయిన తర్వాత చికెన్ వేసేసి ఇంకా మామూలుగా ఉప్పు కారం పసుపు వేసుకోవడమే. చికెన్ మసాలా కూడా ఏం వేసుకోను అని ఏమొద్దు అని చెప్పేసి అంటున్నారు, ఎందుకు అని చెప్పేసి. ఇందాక ఏమైందంటే దేవాంశు పైన గొల్లెంలో ఇది పెట్టాడనమాట యారోది. ఇప్పుడు ఈయన కూడా ఎక్కేసి అక్కడ పెట్టేసేయాలంట. ఏంట్రా బాబు ఈ పిల్లోడు ఎవరు ఏది చేస్తే అదే చేస్తానంటాడు. అబ్బా పిల్లోడు అయితే మాత్రం అందరూ కావాలి. నాకేమనిపిస్తుంది అంటే అందరు కావాలి అందరు కావాలని మనమే అనుకోవడం కాదు, అందరికీ కూడా మనం కావాలి అనిపించాలి. సో ఇప్పుడు మనం ఎవరికైనా కాల్ చేసాము అంటే మళ్ళీ వాళ్ళు తిప్పి మనకు కాల్ చేస్తేనే మనకు కూడా మళ్ళీ చేయాలి అనిపించింది. పద్దాకడ మనమే చేసామనుకోండి ఏదైనా సరే అది బాగుండదు. ఏదైనా ఒక సైడ్ నుంచి రాకూడదు, టూ సైడ్స్ నుంచి ఉంటేనే బాగుండిద్ది. హవి అట్లా కాదు, అందరికీ చేయమని అడుగుతూ ఉంటాడు. నాకేంటంటే మళ్ళీ వాళ్ళు రిటర్న్ చేయలేదనుకోండి నాకు కొంచెం బాధ వేసిద్ది ఎందుకు అని చెప్పేసి. సో ఇక్కడ చికెన్ అయితే వేసేసి వాటర్ అంతా పోయిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసేసి మగ్గబెట్టేశారు. సింపుల్ చికెన్ కర్రీ అయితే చేసుకున్నారు. ఇంకా హవిని చూసుకునే పనిలో నేనైతే వీడియో షూట్ చేయలేదు. ఇక ఆయనకి పప్పు అన్నం వండేసాను హవికి, మా ఇంకా చికెన్ అన్నం తినడని చెప్పేసి. పప్పు అన్నం వండేసిన తర్వాత చికెన్ ఏం చేసామంటే జస్ట్ పీసెస్ లాగా తీసి ఒక వన్ ఆర్ టూ పీసెస్ తిన్నాడు ఇంకా అంతే. దాని తర్వాత వెంటనే పడుకుని పోయాడు ఈరోజు హవి. మేమేమనుకున్నామంటే అన్నం తినగానే బయటికి వెళ్దామని చెప్పి అనుకున్నాం. రెడీ కూడా అయిపోయాను నేను, బట్ ఇంకా హవి చేసిన పని వల్ల ఇంక పడుకున్నాడు కదా అని వదిలేసాం, నిన్న కూడా సరిగా లేడని చెప్పి. ఇంక ఇక్కడ ఇది వచ్చేసి ఏంటంటే ఇయర్ పిక్స్ అనమాట. మనము చెవిలో గుబులి తిప్పుకోవడానికి, ఇయర్ వ్యాక్స్ తీసుకోవడానికి ఇయర్ బడ్స్ లేదా పిన్నీసెస్ యూజ్ చేస్తాం కదా. ఇదైతే ఏంటంటే ప్రోడక్ట్ వచ్చేసి దీనిలో టార్చ్ లైట్ ఇచ్చారు, ఇంకా రకరకాల డిఫరెంట్ టూల్స్ అయితే ఇచ్చారు, క్లీన్ చేసుకోవడానికి బ్రష్ కూడా ఇచ్చారు. ఇది మా వారు అమెజాన్లో నుండి ఆర్డర్ పెట్టారు. దీనిలో చూసారు కదా రకరకాలుగా ఉన్నాయి. బ్లే స్పూన్ అంట, three different types of spoons ఒకటి, స్ప్రింగ్ ఒకటి అలా ఉన్నాయి అన్నమాట. అదేంటంటే మనము ఇప్పుడు ఇయర్ బడ్తో చెవులో తిప్పుకున్నాం అనుకోండి, ఆ వ్యాక్స్ అనేది బయటకు రాకుండా లోనకి ఇయర్ డ్రమ్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటుంది కదా. దీంతో అయితే మనం చక్కగా నీట్గా ప్రశాంతంగా చేసుకోవచ్చు. అట్లా లైట్ వేసుకొని వేరే వాళ్ళకి చేయడానికి అవుతుంది, మనకు మనం లైట్ వేసుకుంటే అవ్వదు. కానీ ఇంక ఇదేంటంటే ఇట్లా తిప్పుకుంటా ఉంటే గుబులంతా వచ్చి దీనిలోకి వచ్చేస్తుందంట, లోనకైతే పుష్ చేయదు. ఇంకా క్లీన్ చేసుకోవడానికి బ్రష్ అని రకరకాలుగా అన్నీ ఉన్నాయి, చూస్తున్నాను ఇంక ఏది ఎలా యూజ్ చేయాలి అని చెప్పేసి. అండ్ నేను స్పూన్ తోటి కూడా యూజ్ చేశాను, చక్కగా వచ్చింది. నేను ఇయర్ బడ్స్కి బదులు ఇది యూజ్ చేయడం బెటర్ అలా అని చెప్పి సో లోనకు పొడుచుకుంటే గోబులోకి పొడుచుకునేది, నిదానంగా చేసుకోవాలి. సో అన్ని డిఫరెంట్ టైప్స్ వచ్చేది, <laughs> ఆయన గోబులోకి పొడుచుకున్నాడు ఇక్కడ. సో అదనమాట. ఇంకా చెవులో తిప్పుకునేది కూడా ఏం చూపిస్తాలే అని నేను చూపించట్లేదు, బట్ బాగుంది. ఇది పిల్లలకి యూజ్ చేయొద్దులే, అంటే పిల్లలకి కూడా యూజ్ చేయొచ్చులే కానీ మన వల్ల కాదు. ఇంకా ఫైనల్గా ఇదంతా చూసిన తర్వాత నేను మీకు కావాలంటే కింద లింక్ ఇస్తా, చెక్ చేయండి.
పాకెట్లో పెట్టుకో డబ్బులు.
ఇంకా హవి కూడా నిద్ర లేచాక హవికి డ్రెస్ చేంజ్ చేసేసి ఇంకా డబ్బులు పెట్టుకోమంటే జేబులో చూడండి ఎట్లా పెట్టుకుంటున్నాడో. ఇప్పుడు ఆయన ఆర్చి వెళ్తున్నాడు అనమాట.
ఆగా ఆగు. ఆ, ఏయ్, ఆ, వేసుకో. వెరీ గుడ్. కొంచెం బాగా
ఏది నీ పాకెట్స్లో ఏమేమి ఉన్నాయి తల్లి? ఆ పాకెట్లో ఏముంది? కర్చీఫ్.
పద, వస్తున్నా. కలర్ పెడతానా? పద, ఇటు నేను తెస్తా. చేయి నలిగిద్ది, చేయి నలిగిద్ది.
ఇది కరెక్ట్గా డీబీఆర్ హాస్పిటల్ దగ్గరలో. అసలు ఇల్లు అయితే బ్రహ్మాండంగా ఉంది. ఈ థర్డ్ ఫ్లోర్ లిఫ్ట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. చుట్టుపక్కల కూడా అందరూ ఇల్లు మనుషులు ఉన్నారు, మంచిగా ఉంది. డబల్ బెడ్రూమ్, అది కూడా నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. మేము ఉండే సింగిల్ బెడ్రూమే నైన్ ఇప్పుడు ten eleven thousand two hundred, nine thousand five hundred. Cupboards ఉన్నాయి, వాష్రూమ్స్ ఉన్నాయి. ఇల్లు సూపర్గా నచ్చింది. ఎన్ని రోజులకి నాకు నచ్చిన ఏకైక ఇల్లు ఇదే ఇదే అనమాట. సో బెడ్రూమ్స్లో అయితే కబ్బోర్డ్స్ ఇచ్చారు, హాల్ ఓపెన్గా ఉంది. అండ్ కిచెన్లో కూడా కబ్బోర్డ్స్ అయితే అంటే మీన్ కబ్బోర్డ్స్ అయితే ఏమి లేవు. ఈ విండోస్కి ఏమి ఇచ్చా ఏమైందంటే మస్కిటో నెట్ లేదు, ఇంకా మస్కిటో నెట్ అడగాలి. కిచెన్లో ఎగ్జాస్టింగ్ ఫ్యాన్ లేదు. ఒక బాత్రూమ్ ఏమో ఈ బెడ్రూమ్లో అటాచ్డ్గా ఇచ్చారు, ఇంకొక బాత్రూమ్ బయట ఇచ్చారనమాట. సో అదొకటి చూసుకోవాలి. పూజ గది కూడా సపరేట్గా ఉంది, లోపల లైట్ కూడా ఇచ్చారు. ఇల్లు మాత్రం బాగుంది, లిఫ్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయి, పక్కనే ఫ్యామిలీ కూడా ఉన్నారు. నాకైతే ఇప్పటి వరకు చూసిన ఇళ్ళలో ఇదైతే బాగా నచ్చింది. ఎందుకంటే నాకు ఇట్లా రోడ్స్ వ్యూస్ కనిపిస్తే చాలా ఇష్టము. మీకు తెలుసు కదా నేను ఎట్లాంటి మనిషినో. సో ఈ రూమ్లో అయితే బాత్రూమ్ ఇవ్వలేదు అండ్ బయట మాత్రం ఇచ్చారు. ఇంకా కిచెన్ కూడా బాగానే ఉంది, మాకున్న సామాన్లన్నీ కూడా చక్కగా సరిపోతాయి, ఎక్కువ అవ్వదు తక్కువ అవ్వదు, చక్కగా సరిపోతాయి. కానీ కప్బోర్డ్స్ అయితే ఇవ్వలేదు. ఇంకా పైన ఎగ్జాస్టింగ్ ఫ్యాన్ కూడా లేదు. ఇంకా ఓనర్ వాళ్ళతో అయితే మాట్లాడాలి. Eight thousand five hundred rent and one thousand లిఫ్ట్కి అయితే మెయింటెనెన్స్ అని వాళ్ళు చెప్పారు. సో నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి డబల్ బెడ్రూమ్ అంటే చాలా బెటరే. ఇంకొక ఇక్కడ వచ్చిన పెద్ద చిక్కు ఏంటి అంటే ఫ్యాన్స్ కూడా లేవు. ఇప్పుడు త్రీ ఫ్యాన్స్ కూడా మేమే ఫిట్ చేసుకోవాలి. మేము తిరుపతి ఇంట్లో ఇప్పుడు మేము ప్రజెంట్ ఉండే ఇంట్లో అయితే ఫ్యాన్స్ ఓనర్సే ఇచ్చారు, టూ ఫ్యాన్స్ ఉంటాయి ఇంట్లో లోపలే. సో ఇప్పుడు మళ్ళీ ఫ్యాన్స్ సపరేట్గా పెట్టుకోవాలి. ఇంక ఎంట్రన్స్ అయితే ఇట్లా ఉంటుంది, ఒక సందులో ఫస్ట్ వేరే వాళ్ళ ఇల్లు, సెకండ్ మా ఇల్లు, ఇంకా వెనక సన్న బిట్లో ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇంకా మేము బయట బాత్రూమ్ అయితే పెద్దగా యూజ్ చేయం కాబట్టి అట్లయితే ఉండిపోయిద్ది అది. సో ఇంక మొత్తము మాట్లాడుకున్నాము, ఓనర్స్ తోటి కూడా వెళ్ళి మాట్లాడాము. ఇంక వాళ్ళైతే nine thousand five hundred fix అని చెప్పారు. అయితే మేమేం చెప్పామంటే నెక్స్ట్ మంత్లో మేము వస్తాము, అంటే ఇప్పుడు మేము ఆల్రెడీ రెంట్ కట్టేసుకున్నాం కదా అని అయితే చెప్పాము. వాళ్ళు దానికి ఏమన్నారంటే ఈ ఫిఫ్టీన్ డేస్ ఏదైతే ఉందో ఆ భారం కూడా మేమే భరించాలి, ఇప్పటి నుంచి మీరు రెంట్ ఇస్తేనే మేము ఇల్లు ఉంచుతాం, లేదంటే ఇది ఫుల్ అయిపోయిద్ది అని చెప్పారు. సో ఇప్పుడు మాకు ఉన్న పెద్ద తలనొప్పి ఏంటంటే ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ రెంటు కట్టాలి అండ్ నెక్స్ట్ మంత్ అడ్వాన్స్ కట్టాలి, మళ్ళీ షిఫ్టింగ్ అంతా చేయాలి, ఇంకా చాలానే ఉంది. ఓనర్స్తో మాట్లాడి సరే మేము ఏ విషయం మీకు ఈవినింగ్ చెప్తాము, టోకెన్ అమౌంట్ వేస్తామని చెప్పాము. ఇంకా వేరే ఇల్లులు కూడా చూద్దామని చెప్పంటే ఇంకెందుకు ఈ ఇల్లు నచ్చింది కదా బాగానే ఉంది, ఇంకెందుకు చూసేదిలే, ఇంకా ఇప్పటి వరకు చూసినట్లు ఇదే బెటర్ అని అయితే అనిపించింది. ఇంకా చెరుకు రసం హవి అయితే వాటర్ అవుతుంది, ఏదో ఒకటి తింటా తాగుతా అన్నం అంటున్నాడు. మధ్యాహ్నం అన్నం సరిగా తినలేదన్నమాట. ఇంకా సరే అని చెప్పి చెరుకు రసం అయితే ఇప్పిస్తే బాగుందంట, చక్కగా తాగాడు. మొత్తం తాగలేదు, కరెక్ట్గా కొంచెం అంటే కొంచెం తాగాడు. బాగుందా నాన్న అంటే బాగుంది బాగుంది అనుకుంటా తాగాడనమాట. పోనీలే అనిపించింది. ఇంటికి రావడమే మేము వచ్చేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది. ఇంతలోపు ఈరోజు హెత్విక్ బర్త్డే తెలుసు కదా మీకు, దర్శిని. సో హెత్విక్ బర్త్డే అనమాట. హెత్విక్ బర్త్డేకి అయితే పిలిచారు. ఇంకా నేను హవిని ఒక్క ఒక్కడనే పంపించలేను కాబట్టి పిల్లలతో పాటు నేను కూడా వెళ్ళాల్సి వచ్చింది. ఇక్కడ వీళ్ళందరూ ఏంటంటే హవితోటి ఆడుకోవాలని చెప్పి చాలా ఆడుకుంటారనమాట. హవి ఏమో ఎవరి దగ్గరికి వెళ్ళాడు, ఊరికే ఇచ్చేస్తాడు. నేను మెయిన్ ఇక్కడ నుంచి వెళ్ళలేకపోవడానికి కారణం కూడా జశ్వంత్ దర్శిని బాగా మిస్ అవుతా నేను, కనెక్షన్ బాగుంది మాకు. మీ అన్నరా
గట్టిగా అందరూ హేతుకి హ్యాపీ బర్త్డే హేతు. ఏ హ్యాపీ బర్త్డే హేతు.
వెళ్ళు నాన్న, నువ్వు కూడా అక్కడ నుంచో నాన్న. రౌడీ
యశో
పెట్టనా?
అందరూ ఒకేసారి
ఇటు చూడు నాన్న.
ఉండు ఒక నిమిషం.
హవి ఇట్రా, హవి ఇట్రా, హవి.
Last final happy birthday Hetu.
Happy birthday, Happy.
ఇంకా అట్లా ఉంటుంది అనమాట. హవిని మంచిగా చూసుకుంటారు ఇక్కడ పిల్లలందరూ, అదే నాకు బాగా నచ్చిద్ది. ఇంకా అక్కడికి వెళ్తే పిల్లలు అయితే లేరు, ఇల్లు అయితే నచ్చింది. ఇంకా ఓనర్స్తో కూడా మాట్లాడడానికి వెళ్ళారు. మరి ఇల్లు ఖాళీ చేస్తున్నట్టు మనం ముందే చెప్పాలి కదా. ఇంక ఇక్కడైతే cake, samosa and cool drinks అన్నీ ఇచ్చారు. మంచిగా ట్రీట్ చేస్తారు దర్శిని వాళ్ళ ఫ్యామిలీ కూడా అందరినీ. సో మంచిగా పిల్లలందరూ తినేంత వరకు ఉంచుకొని అన్నీ తినేంత వరకు వెయిట్ చేసి అందరినీ పంపించారు. ఇంక ఇంటికైతే వచ్చేసాను. నేను ఇంటికి వచ్చిన తర్వాత మా వారు వెళ్ళి ఓనర్స్తో మాట్లాడడానికి వెళ్ళి వెళ్ళి ఇంకా రావట్లేదు. మేము వస్తా వస్తా స్వీట్ కార్న్స్ అలానే ఇంకా చుక్కకూర అవన్నీ కూడా తీసుకొని వచ్చాము, క్యాబేజీ కర్రీ కూరగాయలు ఏం లేవు కదా అని చెప్పేసి. సో ఇంక మా వారు వెళ్ళారు, ఇంకా రావట్లే. ఇంకా నాకైతే చాలా పని ఉంది. మార్నింగే నేను పప్పుకైతే అన్నీ నానబెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా మిక్సీకి వేసుకోవాలి, అన్నం వండాలి, అండ్ ఇంకా ఇక్కడ ఉన్న అంట్లన్నీ సర్దుకోవాలి. అబ్బా ఎంత పని ఉందో. నేను ఇంటికి వచ్చేసరికి అక్కడికి వెళ్ళి ఎయిట్ అయిపోయింది. ఇంకా మా మా వారు ఓనర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, ఇంకా రావట్లేదు. ఏం చెప్తారేంటో అర్థం కావట్లేదు నాకు. పైగా వాళ్ళ దగ్గర మనది టూ మంత్స్ అడ్వాన్స్ ఉందన్నమాట. ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇట్లా ఖాళీ చేస్తున్నాం అంకుల్ అని అయితే చెప్పారు మా వారు. చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, ఎందుకు ఖాళీ చేస్తున్నారు ఏంటి అంటే, ఇట్లా మీరు సడన్గా రెంట్ పెంచేశారు కదా, మాకు చాలా ఇబ్బంది అయిపోతుంది అని చెప్తే, లేదు లేదు మేము రెంట్ తగ్గిస్తాము, కావాలి అంటే మీరు ఉండండి, వెళ్ళొద్దు, మీరు ఉండడం వల్ల మాకు ఏమి ఇబ్బంది లేదు, మీరు ఉండండి, మీరు వెళ్ళొద్దు అని చెప్పి చాలాసేపు మాట్లాడారు. వెళ్ళి గంట అయిపోతుంది, ఇంకా రావట్లా ఇంకా రావట్లా అని నేను వెయిట్ చేస్తున్నాను. సరే తీరా వచ్చిన తర్వాత ఇలా చెప్పారనమాట. సో ఇప్పుడు మాకు టూ థౌజండ్ పెంచారు కదా, సెవెన్ హండ్రెడ్ తగ్గించి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వండి, ఇంకా ప్రాబ్లం ఏం లేదు, ఉండిపోండి, వెళ్ళొద్దు, ఇంకా వన్ ఇయర్ వరకు మేము రెంట్ కూడా పెంచం కదా అని చెప్పేసి అయితే అన్నారు. మంచిగా మాట్లాడారు, మీ వల్ల అస్సలు మాకు ఇబ్బంది లేదు, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పి అలా అనేసరికి మా ఆయన కూడా ఓకే అని చెప్పేసి అయితే వచ్చి నాకు చెప్పారు. సో ఇంకా నన్ను అన్నారనమాట, నీ డెసిషనే, నీకు ఇష్టమైతే ఉందాము, లేదంటే చేంజ్ అయిపోదాము అని చెప్పారు మా ఆయన. సో ఇప్పుడు మే నాకేంటంటే నిజం చెప్పాలంటే నాకు ఇక్కడ ఉండడమే ఇష్టము, నేను అది మా ఆయనకు కూడా తెలుసు. కానీ అట్లా రెంట్ పెంచేసరికి మాకు కొంచెం బాధ అనిపించింది. అందుకే మేము ఇల్లులు చూసుకున్నాం. చాలా ఇల్లుల్లో నేను ఎన్ని ఎన్ని ప్రాబ్లమ్స్ చూపించానో చూసారు కదా. ఫైనల్గా ఒక ఇల్లు నచ్చింది అంటే ఇవాళ చూసిన ఇల్లే అనమాట. ఇన్ని రోజులకి మాకు నచ్చింది. సో ఇల్లు వెతికడంలో మాకు ఒక ఐదు వందలు పెట్రోలు, రోజంతా స్ట్రెయిన్, చాలా స్ట్రెస్ అదంతా తీసుకొని వెతికాము, ఏం పని లేక కాదు. కానీ ఓనర్స్ అలా అనేసరికి వాళ్ళు ఎవరైనా ఓనర్స్ మనం ఎంత విసిగిస్తే వెళ్ళిపోతే బాగుండరా అనుకోవాలి, కానీ మనం ఉండాలి అని చెప్పి గంట మాట్లాడాల్సిన అవసరం వాళ్ళకు కూడా లేదు కదా. సో మంచిగా అనిపించింది. సరే ఇంకా కానివ్వు ఉందాము, ఇక్కడ పిల్లలందరూ కూడా ఉంటారు కదా, ఇంకా మా అందరూ అదే అన్నారు, పిల్లలకి పిల్లలు తోడుగా ఉంటే బాగుంటుంది, అవి కూడా దిగులు పెట్టుకుంటాడేమో, ఏరియా అలవాటు అయిపోయింది కదా అది ఇది అని చెప్పేసి అయితే అన్నారు. సో ఇంకా ఫైనల్గా మేమైతే ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉందాము అని అయితే అనుకుంటున్నాము. ఇంకా చూడాలి. ఇంకా ఇల్లు బాగానే ఉంటుంది, మంచిగా ఎండ వస్తుంది, బాగుంటుంది, చుట్టుపక్కల పిల్లలు ఇదంతా బాగుంటుంది. కానీ ఈ లిఫ్ట్ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు లేదంటే ఇట్లాగేమన్నా అన్నప్పుడు కొంచెం బాధేస్తుంది. కానీ ఏం చేస్తాం చెప్పండి, ఏం చేయలేం కదా. అద్దిల్లులు అద్దిల్లులు అంటే వాళ్ళు చెప్పిన మాట మనం వినాలి, ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడి కట్టుకుంటారు, ఇల్లు నీట్గా ఉండాలని అనుకుంటారు. సో మనం పాడు చేస్తే వాళ్ళకి బాధే కదా. అది కాక ఇప్పుడు మేము ఇల్లు మారాలి, వాళ్ళు అలా అనకుండా మా ఓకే అని ఉన్నా మారిపోతాం, అదేం మాకు ప్రాబ్లం కాదు.
సో కాకపోతే ఇప్పుడు మేము ఇల్లు మారాలన్నా సరే వాళ్ళకి టూ మంత్స్ అడ్వాన్స్ కట్టాలి అండ్ ఫిఫ్టీన్ డేస్ రెంట్ కట్టాలి అండ్ ఏసీ, టీవీ, ప్యూరిట్ అన్నీ మొత్తము ఇల్లంతా తీసుకెళ్ళి పెట్టాలి. అక్కడ ఒక మూడు నాలుగు రోజులు చాకిరీ, చాలా ఖర్చు. అండ్ ఇవన్నీ ఫిట్ చేసుకొని అక్కడ ఏరియాకి అలవాటు అయ్యి మళ్ళీ మొదలు పెట్టుకునేసరికి నాకు చాలా ఇబ్బంది అయిపోయింది. యూట్యూబ్లో అయితే భలే మంచి కామెంట్స్ చేశారు, మేము ఉన్నాం కదా తెల్లారితే నీకేంటి బాధ అని చెప్పేసి శోభ ఆంటీ అలాగే అందరు సిస్టర్స్ చాలామంది కూడా బాగుంది ఇల్లు, ఇల్లు బాగుంది అని అయితే చెప్పారు. నిజంగానే బాగుంది, సెవెన్ థౌజండ్ ఇల్లు బాగుంది. అండ్ ఈ రోజు నేను పెట్టిన ఇల్లు కూడా చూడండి, ఇది ఇంకా బ్రహ్మాండంగా ఉంది. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే అది సెంటర్ కూడా, అది రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి కూడా చాలా దగ్గర బాగుంది. ఇంకా వాళ్ళు ఓకే అంటారు అనుకుంటాం కానీ వాళ్ళు అట్లా బతిమలాడతారు ఉండండి అంటారని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మేమేమి ఇబ్బంది పెట్టము, మేము ఎవరితో గొడవలు పెట్టుకోము, మా పని ఏదో మేము చేసుకుంటాం కాబట్టి వాళ్ళు మమ్మల్ని ఉండమన్నారు. సో అది కూడా గ్రేట్ విషయమే కదా. మొత్తానికైతే ఇంక ఇక్కడే ఉండిపోబోతున్నాం. నాకైతే చాలా హ్యాపీగానే ఉంది, నిజంగా చెప్తున్నా కదా. నాకు నిజంగా ఏడుపు వచ్చేసింది అనమాట వెళ్ళిపోవాలా అని చెప్పి. నేను పిల్లలతోటి కనెక్షన్ ఎక్కువ పెంచుకున్నాను. నాకు ఎక్కువగా పెద్దవాళ్ళు మాట్లాడే వాళ్ళకంటే కూడా నాకు పిల్లలు అంటేనే ఎక్కువ నచ్చుతుంది. వాళ్ళు హవితోటి మంచిగా ఆడుకొని మంచిగా కేరింగ్ చేస్తూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి. సో ఫైనల్గా ఇలా అయితే జరిగింది ఈ రోజంతా ట్విస్ట్ టర్న్స్ తోటి. ఒకటి అనుకుంటే ఇంకోటి అయిందనమాట. మా ఓనర్స్ మమ్మల్ని అట్లా మంచిగా అన్నారనమాట మా ఆయన వెళ్తే, ఇంకా అందుకని ఇంక ఉండిపోయాము. మొత్తానికి ఇక్కడే ఉండిపోబోతున్నాము. మంచిగానే అనిపిస్తుంది నాకు. ఇంకా మేము చూసి వచ్చిన ఇంట్లో ఈ పక్కన పిల్లలు కూడా లేరు, ఫ్యామిలీ అనమాట, పెద్దవాళ్ళు. సో హవికి బాగా బోరు కొట్టేస్తుంది. ఇంకా పోనీలే మంచిగా అయింది ఏదైనా కానీ. మిక్సీ భలే విసుగు పుట్టించేస్తుంది నన్ను. పిండి రుబ్బాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది. ఇంతే ఈ వీడియో. Bye bye.